ఫ్రస్ట్రేట్ చాలా కృష్టించి ఉన్నారా బికాస్ యా ట్రైడ్ యువర్ బెన్ కనగా మీరు చేయవలసినది చేస్తూ ఉన్నారు యా లివ్ రైట్ చేస్ నీట్గా జీవిస్తూ ఉన్నారు యూ హెవ్ గివెన్ జనరస్లీ ఉదారత్వంగా కానుకలు ఇచ్చారు యా హెవ్ ఫర్ గివెన్ లిబరల్లీ మరి ఔదార్యంగా అందరిని క్షమించారు అండ్ యా హె వర్క్స్ సో హార్డ్ టు కేర్ ఫార్ ఎవ్రీవన్ ప్రతి ఒక్కొక్కరిని జాగ్రత్త వహించడం కోసం కష్టించి పని చేశారు యట్ యూ డోంట్ హెవ్ ద రివార్డ్ అయినా మీకు బహుమానం లేదు

మీ కొరకై మీరు పని చేస్తూ ఉండవచ్చునేమో ఆర్ యు వర్కింగ్ హార్డ్ ఫర్ యువర్ ఫ్యామిలీ లేదా మీ కుటుంబం కోసమే కష్టించి పని చేస్తూ ఉన్నారేమో ఆర్ వర్కింగ్ హార్డ్ ఫర్ ద ప్లేస్ వేర్ యు హావ్ ది ఎంప్లాయ్‌మెంట్ మీరు ఎక్కడ ఉద్యోగం చేస్తున్నారో ఆ స్థలంలో కష్టించి పని చేస్తూ ఉన్నారేమో దట్స్ వై when you do that alone you గెట్ సో so weary ఇన్ your సోల్ మీరు ఒంటరిగా పని చేయడం ద్వారా మీరు ఒంటరిగా ఉండి మీ యొక్క ఆత్మలో కృషించి అలసిపోతూ ఉన్నారు సో ద లార్డ్ సేజ్ ఇన్ మ్యాథ్యూ లెవెన్ ట్వంటీ నైన్ మొత్త పదకొండు ఇరవై తొమ్మిదిలో ప్రభుత్వ శలవిస్తున్నాడు క్యాన్ టమీ నా ఇద్దరు రెండు హెక్ మై యోక్ అపార్ట్ నీర్ నా యొక్క కార్డ్ ఈ మీ మీద తీసుకొని ఇట్ ఈస్ లైట్ అని ఈజీ నా కార్డ్ సులువుగా ఉన్నది ఇట్ బి లైట్ అన ఈజీ అది చాలా సులువుగా ఉన్నది యువర్ టేకింగ్ ద యోక్ ఆఫ్ యోవర్ ప్రాబ్లమ్స్ అపార్ట్ నియర్ నీ యొక్క సమస్యలు నీ మీద వేసుకోకు యువర్ టేకింగ్ ద యోక్ ఆఫ్ ద ప్రాబ్లెమ్స్ ఆఫ్ యా ఫ్యామిలీ మెంబెర్స్ అప్ ఆన్ నియర్ మీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి భారము నీ మీద వేసుకోకు యు ఆర్ టేకింగ్ ద యోక్ ఆఫ్ ద రెస్పాన్సిబిలిటీస్ ఆఫ్ యువర్ జాబ్ యువర్ ఇన్స్టిట్యూషన్స్ అపాన్ యూ మీ యొక్క ఉద్యోగంలో బాధ్యతలు మీ యొక్క ఇన్స్టిట్యూషన్ ఉన్న బాధ్యతలు మీ మీద మీ భారం మీ మీద వైట్ వేసుకోవచ్చు అవి మిమ్మల్ని నాశనం చేస్తూ ఉన్నాయి టేక్ మై యో నా యొక్క కార్డుని మీరు టేక్ ఎవ్రీథింగ్ అకార్డింగ్ టు మై విల్ నా యొక్క చిత్తానుసారంగా వాటిని స్వీకరించండి అండ్ డూ మై మినిస్ట్రీ ఆల్సో షేరింగ్ అబౌట్ మీ టు అదర్స్ నా యొక్క సేవ చేస్తూ నన్ను గురించి ఇతరులకు మీరు పంచినట్లయితే లవ్ అదర్స్ ఇన్ ద నేమ్ ఆఫ్ జీసస్ యేసు నామములో ఇతరులను మీరు ప్రేమించండి ఫర్గివ్ అదర్స్ ఇన్ ద నేమ్ ఆఫ్ జీసస్ యేసు నామములో ఇతరులను మీరు క్షమించండి అండ్ జాయిన్ విత్ మీ అండ్ ప్రే ఫర్ అదర్స్ ఇన్ ద నేమ్ ఆఫ్ జీసస్ నాతో కూడా కలిసి ఇతరుల కోసం యేసు నామములో మీరు ప్రార్థించండి ఐ విల్ గివ్ యు రెస్ట్ నేను మీకు విశ్రాంతిని ఇచ్చేదను ద జాబ్ విల్ బికమ్ ఈజీ మీ యొక్క ఉద్యోగం అవుతుంది యువర్ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ విల్ బి సో బ్యూటిఫుల్లీ మత్తే కొందరు బాజ్యతలు సులువుగా అద్భుత రీతిగా అవన్నీ కూడా ఆకర్షించబడుతూ ఉంటాయి బి ఫుల్ ఆఫ్ జాయ్ మీక ఆత్మ చాలా సంతోషిస్తుంది కమ్ టు మీ 나య దగ్గరండి ఆల్ యు దట్ ఆర్ బియరీ అలసి ఉన్నటువంటి వారందరూ కూడా కలిసి ఐ విల్ గివ్ యు రెస్ట్ సేస్ ది లార్డ్ నేను మీకు విశ్రాంతి ఇస్తన ప్రభు సెలవిస్తున్నాడు అండ్ ఆల్సో హి సేస్ ఇన్ దిస్ వర్స్ ఈ వాక్యంలో ప్రభు సెలవిస్తున్నాడు ఆర్ యు లాంగ్విషింగ్ ఇన్ యువర్ సోల్ మీక ఆత్మలో మీరు అలసి కృశించిపోయినారా ఐ విల్ రిప్లెనిష్ నేను మరలా తీస్తాను ఎవ్రీథింగ్ దట్ యు హావ్ లాంగ్విషింగ్ ఫర్ విచ్

As you become a voluntary prayer intercessor, Miru swachandanga prarthana yudhilega unat And your languishing soul will have all the blessings coming to you also. Alas, unatvati me pranamula anytri guda Devudu sampurna astroda nimputu You will prosper. Miru vadhi This is God's word for you today. Ii roju Devudu me kanugreincha vagdhana meeri. Your sorrow will turn into joy. Meka dukkhamu santoshanga marcha bharthu unai. As you do God's work.

ఇవన్నీ కూడా ఏ సునాములు మీరు చేస్తూ ఉన్నారు విత్ హోలీనెస్ అండ్ రెవరెన్స్ అండ్ భయ భక్తితో విశ్వాసముతో ఘనతతో చేస్తూ ఉన్నారు పరిశుద్ధ దేవుడు మీకు విశ్రాంతిని ఇస్తున్నాడు అండ్ హి విల్ గివ్ యు ప్రాస్పెరిటీ ఆయన మీకు వర్ధిల్లతను దయచేస్తున్నాడు మే దిస్ గ్రేస్ కమ్ అపాన్ యు రైట్ నౌ ఇన్ ద నేమ్ ఆఫ్ జీసస్ ఇటి కృప యేసు నామములో మీ మీదకి వచ్చును గాక

With being joined with the Spirit of God to serve the people in the name of Jesus. Let this blessing come upon them today. In Jesus' name. Amen. Amen. Have a blessed and wonderful day with Jesus with you.